ఏపీ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి పి కిషోర్, ఏఐటియుసి జిల్లా కోశాధికారి పుప్పాల కన్నబాబులు పంచాయతీ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. శనివారం ఏలూరు మండలం గ్రామాల పంచాయతీ కార్మికులతో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, పిఎఫ్, ఈఎస్ఐ తదితర సౌకర్యాలు వర్తింప చేయాలని, కనీస వేతనాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. పంచాయతీలో పారిశుద్ధ్య కార్మికులు కరోనా సమయంలో తమ ప్రాణాలు పణంగా పెట్టి సేవలు అందించారని గుర్తు చేశారు. అటువంటి కార్మికులకు రక్షణ కొరకు గ్లౌజులు, కొబ్బరి నూనె, యూనిఫారంలు సకాలంలో ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో యూనియన్ నాయకులు సాంబశివ, రామకృష్ణ, పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
అటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఏ అయితే పంచాయతీ ఆఫీసులో పనిచేస్తున్న గుమస్తాలు మొదలుకొని కంప్యూటర్ ఆపరేటర్లు, ట్యాంక్ ఆపరేటర్లు, ఫిట్టర్లు, ఎలక్ట్రిషియన్లు, చివరిగా ఉండేటువంటి స్కావెంజర్స్, స్వీపర్లు, వీళ్ళందరూ కూడా చాలా దయనీయమైన పరిస్థితి కనిపిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. జిల్లాలో మేజర్ పంచాయతీలు, ఆదాయం ఉన్న పంచాయతీలు కొద్దిగా జీతాలు భత్యాలు ఉండి సకాలంలో వస్తున్న పరిస్థితి ఉన్నప్పటికీ మైనర్ పంచాయతీలో ఎక్కడా కూడా సకాలంలో జీతాలు రాని పరిస్థితి, టయానికి కనీస వేతనాలు అమలు కాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థలో రాష్ట్ర ప్రభుత్వం పర్మనెంట్ సిస్టమ్ అనేది తీసేసింది. కాబట్టి గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఈరోజు 010 పద్ధతి ద్వారా ట్రెజరీ జీతాల్ని ప్రభుత్వమే నేరుగా చెల్లించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్మికులందరికీ పిఎఫ్, ఈఎస్ఐ అనే స్కీముల్ని వర్తింపజేయటం ద్వారా వీళ్ళు రిటైర్డ్ అయినప్పుడు కనీస పెన్షను, కొంత లంసంగా పరిహారం డబ్బులు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈఎస్ఐ సౌకర్యం ద్వారా కుటుంబంలో ఎవరికైనా ఆపదొస్తే వైద్య ఖర్చులకు ఉపయోగపడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సంక్షేమ పథకాలను పంచాయతీ కార్మికులకి అమలు చేయాలనేసి ఇటు పంచాయతీ అధికారుల్ని అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. భవిష్యత్తులో ఏఐటీసీ నాయకత్వాన పంచాయతీ కార్మికులకి ఈ సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.